Hi hello my lovely subscribers and viewers, welcome back to Annapureddyramyasreevlogs. ఈరోజు మీకు జుట్టు ఎంత చిన్న జుట్టు అయినా సరే, పిలకలా ఉన్నా సరే, జస్ట్ ఒక 1 మంత్ కనుక నేను చెప్పే ఈ ప్యాక్ కరివేపాకుతో ఇలా నేను చూపించే ఇంగ్రీడియంట్స్ని ప్యాక్ చేసి కనుక వాడారంటే మీ జుట్టు ఎంత లాంగ్గా పెరుగుతుందంటే మీరే నమ్మలేరు, అంతలా పెరుగుతుంది. వీడియోలోకి వచ్చేస్తే కరివేపాకు అందరి ఇళ్ళలోనే ఉంటుంది కదా, కరివేపాకును తీసుకోండి. అలాగనే ఒక చిన్న ఉల్లిపాయను తీసుకోండి. అలోవెరా అనేది ఉంటే కనుక తీసుకోండి, లేదంటే అలోవెరా జెల్ ఉంటే దాన్నైనా ఉపయోగించుకోవచ్చు. మీరు మంచిగా వీడియో అర్థమయ్యేలాగా చూడాలంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి వీలైతే లైక్ చేయండి. ఈ కరివేపాకులో మంచి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి. హెయిర్కి సరిపోయే అంటే శక్తి మినరల్స్ కూడా ఉంటాయి. రూట్లకు మంచిగా హెయిర్ గ్రోత్ అయ్యేదానికి ఎక్కువ శక్తిని ఇస్తున్నాయండి కరివేపాకు. వంటలో వేసి తింటాం కదా, మళ్ళీ ఎందుకు ఇట్లా జుట్టుకు సరిపోయేంత కరివేపాకు తీసుకొని అదంతా చిన్న చిన్న రెమ్మలన్నీ విడిచేసుకోండి. కరివేపాకు తర్వాత ఆనియన్ ఉంటుంది కదా, అదే ఎర్రగడ్డ అంటాం మేము, కొంతమంది ఉల్లిపాయ అంటారు కదా, దాన్ని తీసుకొని మంచిగా చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే కనుక అదే తీసుకోండి. చిన్న వాటిలోనే సల్ఫర్ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ సల్ఫర్ వల్ల హెయిర్ అనేది ఊడిపోకుండా, ఇంకొకటి సుండ్రు అట్లా ఉంటుంది కదా హెయిర్, మామూలుగా అయితే డాండ్రఫ్ అంటారు కదా, అది కూడా చాలా వరకు రిమూవ్ అవుతుంది. అందుకే ఈ ఉల్లిపాయను తీసుకొని ఒకటి చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని కట్ చేసుకొని అందులో వేసేయండి కరివేపాకులో. ఏంది ఇంకా తిరువాత పెట్టేటన్ని దినుసులన్నీ చూపిస్తాండవు అని అనగాకండి, కానీ ఇవి హెయిర్ గ్రోత్కు చాలా ఉపయోగపడతాయి. వీటన్నిటిని ఒక చిన్న మిక్సీలో వేసేసుకొని వాటర్ మాత్రం వేయొద్దు, అసలు వాటరే యాడ్ చేయకుండా మంచిగా బ్లెండ్ అయిపోతుంది. చాలా స్మూత్ పేస్ట్ వరకు అవుతుంది. మీరు తిరగలేదు మిక్సీ అనేసి వాటర్ మాత్రం పోయొద్దు, ఎందుకంటే హెయిర్లోకి వాటర్ కలిసినప్పుడు అది కాస్త దాన్ని అదే శక్తి అనేది కొంచెం తగ్గుతుంది కదా, అందుకని వాటర్ వేయకుండా ఓన్లీ కరివేపాకు ఆనియన్ మాత్రమే పేస్ట్ అయిపోతుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోండి, మెత్తగా చాలా మెత్తగా అవుతుంది. కొంతమంది కాటన్ క్లాత్ తీసుకొని, ఒకవేళ మాకు ఆల్రెడీ సుండ్రు ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రం అలానే డైరెక్ట్లీ అప్లై చేసుకోకుండా కాటన్ క్లాత్లో వేసి ఆ రసాన్ని మాత్రమే పిండుకోండి. తర్వాత ఏదైనా సరే అలోవెరా జెల్ ఉంటే కనుక, లేకుంటే కలబంద ఉన్నప్పటికీ కూడా, కలబంద ఉంటే కనుక డైరెక్ట్లీ ఈ మిక్సీలోనే కరివేపాకు ఉల్లిపాయలతో పాటే వేసేసుకొని మిక్సీ చేసుకోండి. కలబంద ఇంకా ఎక్కువ స్మూత్గా బ్లెండ్ అయిపోయి మంచి పేస్ట్, థిక్ పేస్ట్ లాగా అవుతుంది. ఇలా ఈ పేస్ట్ అంతా హెయిర్కి అప్లై చేసుకోవడానికి ముందు హెయిర్ అనేది మంచిగా చిక్కులు లేకుండా ఉంచుకోండి. చిక్కు ఉంటే కనుక మనం అప్లై చేసుకున్న దానికి పాపిడ్ల మాదిరి తీసేదానికి రాదు. అందుకే ఈ పేస్ట్లోకి ఇంకొకటి అలోవెరా జెల్ యాడ్ చేసి ఉంటారు కదా, వాళ్ళు మాత్రం విటమిన్ ఈ క్యాప్సిల్ అంటే ఏ అలోవెరా జెల్ అయినా వాడుకోండి, అది మీ దగ్గర ఉన్న కంపెనీని బట్టి ఏం కాదు. ఒకవేళ నిజంగానే కలబంద దొరికితే అలా ముందుగానే పేస్ట్ చేసుకోండి, వాళ్ళకి ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఈ కలబంద అదే జెల్ తర్వాత ఒక చిన్న విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒకటి చాలు, ఎంత హెయిర్ ఉన్నప్పటికీ కూడా. విటమిన్ ఈ ఎక్కువ ఉండడం మనం తీసుకోవడం వల్ల కూడా హెయిర్ అనేది లాస్ అవుతుంది. అలా లాస్ కాకుండా ఉండాలంటే జస్ట్ చిన్న మోతాదులో తీసుకుంటే చాలు. విటమిన్ ఈ క్యాప్సిల్ కలిపేసుకొని ఆ పేస్ట్ అంతా హెయిర్కి అప్లై చేసుకోండి. చుండ్రు అదే డాండ్రఫ్ ఉండే వాళ్ళు మాత్రం అట్లా డైరెక్ట్లీ అప్లై చేసుకోకుండా ఆ రసంలో మాత్రమే aloe vera gel vitamin E capsule కలుపుకొని దాన్ని పాపిళ్ళ మాదిరి తీసుకొని అప్లై చేసుకోండి. నిజంగా చెప్తున్నా, ఒక్క నెలలో హెయిర్ గ్రోత్ లేకుంటే నా ఛానల్కి మళ్ళీ రివర్స్ వచ్చి నాకు కామెంట్ పెట్టండి, ఏం చెప్పినావు అసలు అబద్ధం చెప్పినావు అనేసి, సరేనా? అంతలాగా నేను నమ్మకం ఇస్తాను, గ్యారంటీ ఇస్తాను. కావాలంటే చూడండి వాడి మీరే. ఇంకొకటి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూసిన వాళ్ళు మాత్రమే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకొకటి స్కిప్ చేయకుండా చూసి అనేది వాష్ చేసేసుకోండి ఒక 1 అవర్ తర్వాత. ఇంతే, చాలా సింపుల్, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. వీలైతే నా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్.